పాట ఏమైనా పాడగలుగుతారా అండి ఇప్పుడు మీరు?
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలోపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ల నిండు దీవెనా. शहद लगे मीठा मीठा माँ मेरी लोरी जो गाने लगे, लगे कुरहान कभी गीता, माँ मेरी लोरी जो गाने लगे। चंदा मामा से मेरी बातें वो कराती है, चांदी की कटोरी में खीर वो खिलाती है, प्यार से मुझको सीने से लगाती मेरी माँ, जियो हजारों साल दुआएं देती मेरी माँ। அம்மா பாடும் தாலாட்டு அமிர்தத்தை விடவும் இனிக்கிறதே, அమ్మ பாடும் ஆரிராரோ தேன் சிந்தும் நதியாய் பாய்கிறதே. வெள்ளி நிலவினை காட்டித்தான் நகத்தால் கணத்தை கிள்ளித்தான், வெள்ளி நிலவினை காட்டித்தான் நகத்தால் கணத்தை கிள்ளித்தான், ஊட்டி வீட்டி ஊஞ்சலாட்டும் நம்மாறுதல், உயிரை காக்கும் நூறாண்டு நல்வாழ்த்துக்கள்.
வாழ்த்துக்கள்.
அம்மா பாடும் தாலாட்டு அமிர்தத்தை விடவும் இனிக்கிறதே.
సురేందర్ గారు, తెలుగు పాట విన్నప్పుడు ఎంతైతే బాగుందో మిగతా లాంగ్వేజ్ విన్నప్పుడు కూడా అంతే వినసొంపుగా అనిపించింది. దానికి ఒక క్వశ్చన్ వేశాను నేను జాన్వి గారికి, మీరు విన్నారు కదా తెలుగులో సమాధానం మేమందరం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం దాని దగ్గర నుంచి.
తెలుగులో. ఓకే.
ఎట్లా అది ఈక్వల్గా మెయింటైన్ చేశారు, బ్యాలెన్స్ చేశారు అదే ఫీలింగ్లో పాడడానికి? కష్టం అనిపించిందా ఎక్కడన్నా?
కష్టం
ఏం లేదండి. ఎందుకంటే మంచి ఆ భాషలన్నింటి మీద బాగా పట్టున్న అరేంజర్స్తో వర్క్ చేసినాం. సో వాళ్ళు చాలా జాగ్రత్తగా కూర్చునేట్టు పాడించారు.
సార్ వర్క్ చేయటం వేరు సార్.
నేను ఫైనల్గా పల్లవి అయిపోయిందండి అంటే లోపలికి వెళ్ళి విని, బాగుందా సార్, మీరు లాంగ్వేజ్ కరెక్ట్గా పలికిందా, ఎక్కడేం అక్షర దోషాలు ఏం లేవు కదంటే, ఏం లేవండి బాగా పాడిందంటే పల్లవిని నాకు మీటర్కు ఉందా లేదా, స్కేల్లో ఉందా లేదా, టెంపోలో ఉందా లేదా, ఇవి చూసుకుని బయటకు వచ్చేది.
అంతే, పక్కన కూర్చోలే మీరు.
నేను అక్కడ కూర్చోపోయేది. ఏమో నేను కూర్చుంటే భయపడి సగం పాట పాడపోయేది.
అంత భయపెట్టిరా సార్?
భయపెట్టడం కాదు, అటెండ్ చేయడం కష్టమవుతుంది ఎవరికైనా.
ఓకే.
మనం పని చేస్తున్నాం, ట్యూన్ నేర్పించిన అందరం బయటనే కూర్చునేది. తెలుగు పాడుతున్నప్పుడే ఉన్నా.
మిగతా లాంగ్వేజెస్ అన్నీ వరదరాజు గారు కన్నడ ఆయనే దగ్గరుండి పాడించారు.
ఓకే.
ఆయన అభిప్రాయం కూడా అమ్మాయి వాయిస్ తేలికగా ఉందండి, చాలా లైట్గా ఉందండి, కొంచెం వెయిట్ ఉంటే బాగుండండి అని ఆయన కూడా అన్నారు.
ఓకే.
కానీ ఇప్పుడు అంత కలలాగా ఉంది.
తలక్రిందులు. <laughs> ఓకే.
ఆయన దగ్గరుండి పాడించారు అమ్మ పాట. సో దానివల్ల ఆ లాంగ్వేజ్ కూడా ఈమె ఆయన చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
ఓకే.
ఆయనతో పని చేస్తే మనకు అసలు పని చేసినాం, మనం పనిలో ఉన్నాం, ఇప్పుడు ఇదేదో బరువు మోస్తున్నాం అనే ఫీలింగ్ ఉండదు. చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు, చాలా ఈజీగా పని చేస్తాడు ఆయన.
ఓకే.
ఆయనే పాడించండి దగ్గర ఉండి మరి ఆయన ఒక నైట్ అంతా పాపం టైం కేటాయించి పాట పాడించి బస్కి వెళ్ళిపోయిండు ఆయన ఆ రోజు నైట్.
ఓకే.
చిక్కబల్లాపురం వాళ్ళ ఊరు, ఆయన బస్కి దించి వచ్చినాం పోయి ఆయన చేయించిండు. తర్వాత తమిళ్ ఆయన స్నేహన్ గారితో వీడియో కాల్లో ఉండి జూమ్ కాల్ పెట్టుకుని బొప్ప గారు అని ఉంటారు, తమిళ్ ఈ లాంగ్వేజెస్ తెలుగుకి, తెలుగు లాంగ్వేజెస్ తమిళ్కి కూడా అతను ట్రాన్స్లేట్ చేస్తారు.
ఓకే.
చాలా మంచి విద్వత్తున్న మనిషి, పెద్ద మనిషి ఆయన. ఆయన ఉండి దగ్గరుండి తమిళ్ వాడించిండు స్నేహన్ గారితో జూమ్ కాల్ మాట్లాడుకుంటు.
ఓహ్!
నేను మళ్ళీ సేమ్ పల్లవి అయిపోయిందండి, ఓకే సార్ పోయినాను, విన్నాను, టెంపో కింద ఉంది, మీటర్ కింద ఉంది, పిచ్చిలో ఉందా ఉంది, ఓకే రైట్ అండి.
<laughs> ఆ!
మళ్ళీ బయట చరణం చరణం ఏందని పిలిస్తే మళ్ళీ పోయి కూర్చుని విని ఓకే బాగుంది ఎక్స్ప్రెషన్ అంతా ఓకే పాడండి నెక్స్ట్, అట్లా వాళ్ళ చేత పాడించినాం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇబ్బంది ఏం అనిపించలేదు ఆమెకి, ఎందుకంటే ట్యూన్ అలవాటు అయింది కదా.
హుహుహు. హ్మ్. హ్మ్.
లాంగ్వేజ్లో ఈమె ఇబ్బంది పడ్డ లాంగ్వేజ్ ఏదైనా ఉంటే తమిళ్.
తమిళ్.
ఇప్పుడు ఇంకా మలయాళం ఇంకా టఫ్ ఉంటుంది, అది పాడడం చాలా కష్టం.
హ్మ్.
అయినా ట్రై చేస్తున్నాం, చేద్దాం అది కూడా.
పెద్ద టాస్కే పాపం జాన్వి గారికి.
అవును, అది టాస్క్ అండి.
<chuckles> హ్మ్.
తమిళ్ కూడా కొంత కష్టపడితే కొంతవరకు పాడవచ్చు, మిగతాది టైం తీసుకుని చేయవచ్చు.
హ్మ్.
కానీ మలయాళం అనేది కొంచెం భయంకరమైన భాష, చూడాలి ఏం జరుగుద్దో.
హ్మ్. చూద్దాం. మేము గూడా వెయిట్ చేస్తున్నాం. మీరిప్పుడు చెప్పిన తర్వాత ఇంకెక్కువుంది సార్ మాకు వెయిటింగ్. ఇబ్బందన్నారంటే ఎట్లా పాడతారు? ఇట్లానే వస్తుందా? అవుట్‌పుట్ ఎట్లా వస్తుంది అని.
అవుట్పుట్ అదిరిపోద్ది. ఇంకా ఇప్పుడు ఆమె ఉన్న ఏమంటారు, ఆమె హైలో ఉన్నది ఇప్పుడు, ఆ సక్సెస్ని ఎంజాయ్ చేస్తుంది కదా.
హ్మ్. <laughs> అంతే.
ఈ ఎంజాయ్మెంట్లో ఏమైనా చేయగలుగుతారు, ఎంత రిస్క్ అయినా ఈజీగా చేసేయగలుగుతాం అట్లా.
అంతే. హ్మ్. ఓకే. హ్మ్.
అది
ఎట్లా సార్ తనెట్లా తెలుసు మీకు ఈ పాటకి తను ఎట్లా ఎంచుకున్నారు?
ఇన్స్టాగ్రామ్, ఏ ఇన్స్టాగ్రామ్ అయితే ఇప్పుడు మా పాట నిలబెట్టిందో మేమిద్దరం కూడా ఆ ఇన్స్టాగ్రామ్ ద్వారానే పరిచయం అయినాం.
హ్మ్. ఓకే. హ్మ్. అంటే ఈ పాటకు ముందేనా సార్? ఎట్లా అసలు డీటెయిల్‌గా?
మామూలుగా మేము ఆడిషన్ కాల్ పెట్టినాం తల్లి నావెల్శాల పాట గురించి.
హ్మ్. ఓకే. ఆహా!
అప్పుడు నా ఐడి కొంచెం పైకి వచ్చింది, అది బాగా హిట్ అయింది పాట.
హ్మ్. హ్మ్.
అట్లా ఇట్లా ఈమె లాంటి సింగర్స్ చాలామంది రిక్వెస్ట్లు పెడతా ఉంటారు, వింటూ ఉంటా.
ఓకే.
నాకు ఎక్కడైనా ఏదైనా బాగా టచ్ అయింది అనిపిస్తే పిలిపిస్తా.
హ్మ్.
అట్లా చాలామందిని పిలిపించి విన్నాం, వాళ్ళు కాలేదు, ఈమె అయింది అంతే.
ఓకే. హ్మ్.
Insta through. అంతకుముందు ఏమన్నా సాంగ్స్ పాడారా?
ఇది డైరెక్ట్గా పాట రికార్డింగ్లో ఇదే ఫస్ట్. కానీ ఈమె అంతకుముందు ఈమె ఏదో అట్లా పాడుకొని పెట్టింది విన్నా, పాడింది పెడితే విన్నా.
ఇదే ఫస్ట్. ఓకే. ఓకే.
ఏదది
హ్మ్.
దాన్ని ఏమంటారు బా, ఏం పాట అది?
Baahubali song.
Baahubali song. అలా ఏదో మన వీళ్ళు ఏదో కంపోజ్ చేసుకొని పెడితే విన్నా, బాగా అనిపించింది ఆ వాయిస్.
హుహు. ఆహా! ఓకే.
అట్లా విన్న తర్వాత ఇంకా బాగా పాడగలదు అని అనిపించి పిలిపించి పాడించిన.
హ్మ్. పాడగలదు అనిపించి పిలిపించిన తర్వాత, తను పాడిన తర్వాత తను సెట్ అవ్వదేమో అని ఎట్లా అనుకున్నారు సార్?
పాడిన తర్వాత అది పాడిన తర్వాత అప్పుడు ఆమె వాయిస్ బాగాలేదు, ఒక్కసారి పాడలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
లాంగ్వేజ్కి గ్యాప్ వచ్చింది కదా.
పదును. పదును పెట్టారు. తర్వాత అవుట్‌పుట్ ఫైనల్లీ.
అవును, అట్లా తీసేద్దామని అనిపించిన దానికి పెద్ద రీజన్ ఉంది.
హ్మ్. ఏంటి సార్?
యాక్చువల్లీ ఈ మిస్టేక్ చాలాసార్లు జరుగుతూ ఉంటుంది, చాలామంది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
నా జీవితంలో మొదటిసారి జరిగేది కానీ జరగలేదు.
<chuckles> ఓకే.
ఏం జరిగింది అంటే, మేము ఎవరైతే కంపోజర్ ఉంటారో, ఇప్పుడు మా దగ్గర మీరు చూడండి, మన దగ్గర బాగా మీరు చెక్ చేయండి, కీరవాణి గారు ఒక పాట పాడింది అనుకోండి, ఆయన తర్వాత ట్రాక్లో ఎవరిని ఊహించుకున్నా అసలు ఎక్కదు.
హ్మ్. హ్మ్. ఆ!
అయితే కీరవాణి గారికి కానీ ఇంకా ఏ మ్యూజిక్ డైరెక్టర్స్కి కానీ వాళ్ళకి పాడాలని ఉండదు.
హ్మ్.
వాళ్ళని ఎందుకు పాడిస్తారు అంటే, producers cue tracks first version చేసినప్పుడు ప్రొడ్యూసర్స్ విని విని ఉంటారు.
హ్మ్.
సింగర్స్ పాడితే కొన్ని పాటలకు కనెక్ట్ అవ్వరు వాళ్ళు అసలే. మీ వాయిసే బాగుందండి, మీ వాయిసే బాగుందండి అని చెప్తా ఉంటే అప్పుడు మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా ఇక వీళ్ళు వినరబ్బా అని వదిలేస్తారు, వాళ్ళ వాయిసే పెడతారు.
అవును. హ్మ్.
అట్లా ఇక్కడ మా ఫ్రెండ్స్ కూడా ప్రొడ్యూసర్స్ లాగా మా స్నేహితులంతా ఏంది, అమ్మాయి వాయిస్ చిన్నగా ఉందిరా, నీ వాయిస్లో వింటే మత్తున్నది, ఆ వాయిస్లో వింటే మాకు అసలు ఏమనిపిస్తలేరా అంటే ఎక్కడనో ఏదో మిస్ అవుతుంది, వేరే ట్రై చేసి చూడు, లేకపోతే నువ్వే పాడు అని అంటే నేను పాడడం అనేది కుదరదు, అట్లా చేయదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఆమెతో ఏం చేద్దాం ఆలోచిద్దామని అట్లా మారుద్దాం అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ ఆ తర్వాత వద్దు అని అనుకున్నాం. నారాయణ సార్తో మాట్లాడిన తర్వాత వద్దు అనుకుని డిసైడ్ అయ్యి వదిలేసినాం.
ఓకే.
అట్లా అనిపిస్తుంది, ఏమైనా అనిపిస్తుంది.
అవునవును.
మనం డ్రెస్సు మనం షాప్లో చూసినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది, వేసుకుంటారు, అద్దం ముందు చూసుకుంటారు, అన్నీ బాగుంటాయి.
హ్మ్. ఆ!
కానీ ఇంటికి తీసుకొచ్చి చేసుకున్న తర్వాత ఎందుకు ఒకసారి అన్కంఫర్ట్ అనిపించి ఆ డ్రెస్సులు వేసుకోం మనం.
అవునవును.
ఏదైనా అంతే,
హ్మ్. ఓకే. అనుకున్నప్పుడు ఒకలాగా, తీరా చూసాక సార్.
కొన్ని సందర్భాలు అట్లా ఉంటాయి అంతే.